హాయ్ అండి, నమస్తే. Welcome to Lakshmi Prasanna Handlooms. ఈరోజు కొత్త ఆఫర్తో మీ ముందుకు వచ్చామండి. ఈరోజు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి ప్యూర్ కాటన్ మీద ప్రింటెడ్ సారీస్ అండి. మంగళగిరి కాటన్ మీద ప్రింటెడ్ సారీస్ అయితే మన దగ్గర ఇప్పుడు ఆఫర్లో ఉన్నాయి. అలాగే కోటా కాటన్ మీద ప్రింటెడ్ సారీస్ అయితే ఆఫర్లో ఇస్తున్నాము. అలాగే లినెన్ కాటన్ మీద ప్రింటెడ్ సారీస్ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఇప్పుడు మంగళగిరి కాటన్ సారీ వచ్చేసి మీకు ఆఫర్లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మంగళగిరి కాటన్ ప్రింటెడ్ అండి. సారీ అంతా మీకు ప్రింట్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్ అండి, మిక్స్డ్ అయితే కాదు. ప్యూర్ కాటన్ వచ్చి మీకు సారీ అంతా ప్రింట్ వస్తుంది. ప్రింట్ కూడా గ్యారంటీ అండి. బార్డర్ వచ్చేసి మీకు సిల్వర్ గోల్డ్ తో జరీ బార్డర్ వచ్చింది. సారీ మొత్తం అంతా మీకు ప్రింట్ వచ్చేస్తుంది. ఇదే సారీ సేమ్ త్రీ పీసెస్ కావాలన్నా రెడీగా ఉన్నాయండి. సారీ వీటిలో సేమ్ త్రీ పీసెస్ కావాలన్నా ఇప్పుడు మన దగ్గర రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు మంగళగిరి కాటన్ మీద సారీ అంతా మీకు ప్రింట్ వచ్చేస్తుంది. ఇది ప్యూర్ మంగళగిరి కాటన్. ఇది కూడా మంగళగిరి కాటన్ వచ్చి సారీ అంతా ప్రింట్ వస్తుందండి. వీటిలో మీకు సేమ్ త్రీ పీసెస్ కావాలన్నా రెడీగా ఉన్నాయండి. ఇవి సేమ్ త్రీ పీసెస్ కావాలన్నా కూడా రెడీగా ఉన్నాయి. నెక్స్ట్ సారీ వచ్చేసి మంగళగిరి కాటన్ మీద ప్రింట్ అండి. పింక్ కలర్ సారీ అంతా ప్రింట్ వస్తుంది. బార్డర్ వచ్చి సిల్వర్ వచ్చి వస్తుందండి. ఇది ఓన్లీ సింగిల్ పీస్ అయితే ఉన్నదండి. నెక్స్ట్ సారీ వచ్చేసి మంగళగిరి మీద ప్రింట్, ప్యూర్ కాటన్ వస్తుంది మెటీరియల్. బార్డర్ వచ్చి సిల్వర్ గోల్డ్ తో వచ్చేస్తుంది. ఇది సేమ్ టూ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయండి. ఇవి సేమ్ టూ పీసెస్ రెడీగా ఉన్నాయి. ఇందులో ఏ సారీ తీసుకున్నా కూడా మన దగ్గర ఓన్లీ ఆఫర్ లో మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మంగళగిరి కాటన్ ప్రింటెడ్ అండి. సారీ అంతా మీకు ప్రింట్ వస్తుంది. ఇది కూడా మంగళగిరి కాటన్ అండి. ఇది సారీ అంతా ప్రింట్ వచ్చి బార్డర్ వచ్చి సిల్వర్ గోల్డ్ తో వస్తుంది. మీకు ఏదైనా సారీ నచ్చితే కనుక నేను ఓపెన్ చేసి పిక్ కూడా పెడతాను. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight. ఇది సేమ్ సారీ త్రీ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయండి మన దగ్గర. సేమ్ కలర్ వచ్చేసి మీకు same design, same border, three pieces రెడీగా ఉన్నాయండి. నెక్స్ట్ సారీ వచ్చేసి మంగళగిరిలోనే గ్రీన్ కలర్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది. సారీ అంతా ప్రింట్ వచ్చేసి బార్డర్ వచ్చి సిల్వర్ గోల్డ్ తో వస్తుంది. ఇది కూడా మీకు ప్యూర్ మంగళగిరి కాటన్ మీద సారీ అంతా ప్రింట్ వచ్చేస్తుంది. ఇవి కావాలనుకున్నా కూడా మీకు రెడీగా త్రీ పీసెస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. Same same colour three pieces రెడీగా ఉన్నాయండి. నెక్స్ట్ సారీ వచ్చేసి కోటా కాటన్ మీద ప్రింటెడ్ సారీ అండి. ఇది ఇది ప్యూర్ కాటన్ కోటా అండి. ఇది మెటీరియల్ అయితే మీకు ప్యూర్ కాటన్ వస్తుంది. చాలా సాఫ్ట్ ఉంటుందండి మెటీరియల్. ఇది కూడా ప్యూర్ కాటన్, ఎటువంటి మిక్స్ అయితే ఉండదండి. ఇది ఆఫర్ లో ఇస్తున్నాం కాబట్టి ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే కాటన్ ప్రింటెడ్ సారీస్ అండి. నెక్స్ట్ సారీ వచ్చేసి కోటా కాటన్ మీద ప్రింటెడ్ అండి. ఇది సారీ అంతా ప్రింట్ వస్తుంది. మీ బార్డర్ వచ్చి గోల్డ్ బార్డర్ వస్తుంది. సారీ మొత్తం అంతా ప్రింట్ వచ్చేస్తుంది. ఇది కూడా మీకు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే కోటా కాటన్ మీద ప్రింట్ సారీ. నెక్స్ట్ సారీ వచ్చేసి కోటా కాటన్ మీద ప్రింట్ అండి. ఇది సారీ అంతా గ్రీన్ వచ్చి సారీ మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది. మెటీరియల్ అయితే మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది. మిక్స్ అయితే అసలు కాదండి, ప్యూర్ కాటన్. రేటు తగ్గించిస్తున్నారు, మిక్స్ అనుకోవచ్చు మీరు. అసలు మిక్స్ అయితే కాదండి, pure cotton, hundred percent pure cotton అండి. మీకు ప్రింట్ కూడా గ్యారంటీ మెటీరియల్ అండి. ప్రింట్ కూడా ఫుల్ గ్యారంటీ అండి.
నెక్స్ట్ శారీ వచ్చేసి ప్యూర్ లినిన్ కాటన్ మీద ప్రింటెడ్ శారీ అండి. ప్యూర్ లినిన్ కాటన్ మీద ప్రింటెడ్. ఇది ప్యూర్ కాటన్ వస్తుంది. శారీ ఎంత ప్రింట్ వస్తుంది. ఇది కూడా బయట మార్కెట్ లో మీకు ప్రైస్ ఎంత అమ్ముతున్నారో మీకు ఐడియా ఉంటుందండి. మన దగ్గర ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఈ లినిన్ కాటన్ కూడా ఆఫర్ లో ఇస్తున్నామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి లినిన్ కాటన్ ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇది శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి, ప్యూర్ కాటన్. ఇది కూడా మీకు ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ రోజు ఇస్తున్నామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి సేమ్ లినిన్ కాటన్ మీద సారీ అంతా ప్రింట్ వస్తుంది. మెటీరియల్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇది బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్ వచ్చింది. సారీ అంతా ప్రింట్ వస్తుంది. ఇది కూడా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి లినిన్ కాటన్ సారీ అండి. నెక్స్ట్ సారీ వచ్చేసి లైట్ పీచ్ పింక్ అండి. ఇది ఇది కూడా ప్యూర్ లినిన్ అండి. ఇది సారీ అంతా ప్యూర్ లినిన్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇది బార్డర్ వచ్చి సిల్వర్ బార్డర్ అండి. ఇది కూడా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే ప్రైస్ అండి ఇది. నెక్స్ట్ సారీ వచ్చేసి లైట్ పీచ్ కలర్ అండి, ఆరెంజ్ పీచ్. సారీ మొత్తం ప్రింట్ వస్తుంది, బార్డర్ వచ్చి సిల్వర్ వస్తుంది ఇది. ఇది కూడా మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. మీరు ఎవరైనా మా షాప్కి వచ్చి కూడా తీసుకోవచ్చు. మా షాప్ వచ్చేసి ఉప్పాడ కొత్తపల్లి యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుందండి. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అండి. శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్. మా నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight. ఈ నెంబర్కి వాట్సాప్ చేసినా కూడా మేము డైలీ కలెక్షన్స్ అనేది పంపిస్తామండి. మా యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. డైలీ అప్డేట్స్ మంచి మంచి ఆఫర్లతో మీ ముందుకు వస్తుంటామండి. Thank you.